Hi hello welcome back to my channel, that is Atha Alludi Vantalu. ఇవాళ మనం చేయబోయే రెసిపీ అయితే ఫటాఫట్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే చికెన్ ఫ్రై అండి ఇది. దీనికి కావాల్సింది ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. దాంట్లో ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ, తర్వాత ఉప్పు రెండు వేసి బాగా కలిపి పెట్టుకున్నాను. అంటే ఫస్ట్ చికెన్ మనం మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ ఉప్పు రెండు కలిపి ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న మసాలా అండి, అది ఏం లేదు, ఒక ఏడెనిమిది లవంగాలు, మూడు ఇలాచీలు, చిన్న పట్ట, మిరియాలు, కొంచెము ధనియాలు తీసుకొని ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిన్న ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని మొత్తం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ కొంచెం జీలకర్ర తీసుకుందాము. జీలకర్ర కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జీలకర్ర, ఇంతకుముందు డ్రై రోస్ట్ చేసిన ఐటమ్స్ అన్నీ ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, దాంట్లో వేసి దంపి పక్కన పెట్టేసుకుందాం. ఈ దంచిన మసాలా అంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని, ఆయిల్ చాలా కొంచెం పడుతుందండి దీంట్లో. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, గీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను అంతే. ఒక టూ టీ స్పూన్స్ అంత ఆయిల్, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని, ఒక మూడు చిన్న సైజు ఆనియన్స్ మూడు కట్ చేసుకున్నాను నేను. ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. వేసేసి ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై కావాలి, కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకుందాము చిన్నగా ఫ్లేమ్ పెట్టుకొని. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే ఈ చికెన్ ఫ్రైకి అంత మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ ఫ్రై చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, దాంట్లో ఇదొక వెరైటీ. కాకపోతే ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి మీకు. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయింది, ఒకలాంటి పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. వేగింది ఇది. వేగిన తర్వాత మనం ఏదైతే చికెన్ వన్ అవర్ బిఫోర్ నానబెట్టి పెట్టామో నిమ్మకాయ ఉప్పు కలిపి అది చికెన్ వేసేద్దాము. వేసేసి కలుపుకొని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఇదంతా ఏంటంటే సిమ్ ప్రాసెస్లోనే అవుతుంది. సిమ్లోనే మీకు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది. మూత పెట్టేసి పెట్టేద్దాము. చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఇంకా మనం దాంట్లో ఉప్పు నిమ్మకాయ వేసినాం కాబట్టి ఇంకా కొంచెం వాటర్ త్వరగానే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అదే వాటర్లో ఉడకాలి చికెన్ అంతా.
అసలు ఏం మసాలా వేయలేదు మనం, కానీ మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్స్ అంతా పెరుగు పెరుగు కూడా వేసేసుకొని ఆ పెరుగుతో పాటు చికెన్ ఉడుకుతుంది. పెరుగు వేయగానే కొంచెం కలిపేసేయాలండి, లేకపోతే అది అంతా ఇట్లా పగిలినట్టుగా ఒకలాగా అవుతుంది కదా, అందుకే తొందరగా కలిపేసేయాలి. కలుపుకొని మూత పెట్టేద్దాము. ఒక్క నిమిషం తర్వాత తీసేసి మనము ఏదైతే మసాలా దంచి పెట్టుకున్నామో ఆ మసాలా ఒక one and half two spoons వరకు, టీ స్పూన్స్ వరకు, టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత ఇంతకుముందే మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చూసి ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేద్దాము మొత్తము. అయిపోయింది, ఆల్మోస్ట్ చికెన్ రెడీయే. అసలు చాలా బాగుంటుందండి ఇది చికెన్. ఈ వెరైటీ కూడా మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది చికెన్. కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాము, అంతే. చాలా ఎమ్మిగా, అంటే సైడ్ డిష్ లాగా కానీ లేకపోతే స్నాక్ లాగా కానీ ఎలాగైనా తినొచ్చు మీరు. చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ట్రై చేసి నా కామెంట్ రూపంలో చెప్పండి ఎలా వచ్చిందో. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. కొంచెం మొత్తం వీడియో చూడండి, మొత్తం వీడియో చూసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చికెన్, అసలు చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా. Thanks for watching అండి.